నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో ఐఎఫ్టి ప్రెస్ మీట్. వివేక్ పుట్టినరోజున సేవా కార్యాలు, లయన్స్ స్ఫూర్తి అపన్న హస్తం, కమిషనరేటుకు కొత్త పోలీసులు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
గోదావరిఖనిలో సంఘ జాతీయ కమిటీ సమావేశం జరిగిందని, దేశంలో మోడీ ప్రభుత్వ కార్మిక రైతు వ్యతిరేక విధానాల మీద పోరాటం చేయాలని నిర్ణయించడం జరిగిందని ఐఎఫ్టి జాతీయ కమిటీ నేతలు అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు ఆర్ఎల్లి కృష్ణ, చీకట్ల వెంకటేశ్వర్లు, ఎన్వి కృష్ణ, చట్టిల్లెస్ గోవింద్, కె విశ్వనాథ్ తదితరులు ఉన్నారు.
నిన్న ఇవాళ రెండు రోజులు గోదావరి ఖనిలో ఈ జాతీయ మహా మీటింగ్ జరిగింది. జాతీయ కమిటీ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో కొన్ని దేశంలో వస్తున్న కార్మిక వర్గం పైన మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి విధానాలు, అదేవిధంగా ప్రజా రైతు కార్మిక వ్యతిరేక విధానాలు ఏదైతే తీసుకొస్తా ఉన్నారో దానికి వ్యతిరేకంగా కూడా కొన్ని మేము ఈ జాతీయ కమిటీ సమావేశంలో నిన్న ఇవాళ జరిగినటువంటి సమావేశంలో కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. అవి ఒకటి, రష్యా ఉక్రెయిన్లో మరణకాండ ఏదైతే ఉందో దాన్ని వెంటనే ఆపాలని ఐఎఫ్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇజ్రాయెల్ గాజాపై దాడి చేసి వేలాది మందిని ప్రజల ప్రాణాలు తీసింది తీస్తున్నారు, దాన్ని కూడా వెంటనే ఆపాలనేది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలను నాలుగు చట్టాలుగా కుదించి ఇవాళ కార్మిక రంగాన్ని మొత్తం రోడ్డు పాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. వాటిని వెంటనే ఆపాలి, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రభుత్వాలే నడపాలనేది. అదేవిధంగా కార్మికులను ఏదైతే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఆ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేది కూడా ఇందులో తీర్మానించడం జరిగింది. ఇక ఇక్కడ ఏదైతే సింగరేణికి సంబంధించినటువంటి విషయం ఏదైతే ఉందో ఇది దేశంలో ఒక తొమ్మిది బొగ్గు సంస్థలు ఉన్నాయి. ఈ బొగ్గు సంస్థలలో ఐదు వందల పైకి సిల్కు అండర్గ్రౌండ్ మైన్స్ను ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పడం కోసం చూస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. దాన్ని కూడా వెంటనే ఆపాలని.
देश में कामगार वर्गों का हित का संशोधित करने के बाद इस देश में फिर कामगारों को वेट बिगारी या गुलामों का व्यापार हो, ये सियासत कर रही है। दुनिया का साम्राज्यवाद और भांडवलशाही कामगार वर्गों के खिलाफ और कैपिटल इंपीरियल पावर के साथ अधिकतम नफा कमाने के लिए दुनिया के सभी सियासत कैपिटल और इंपीरियल के साथ है। दुनिया में झूठा सांप्रदायिक अंतर्विरोध निर्माण कर कर कामगार वर्गों के बीच में वर्ग संघर्ष का विकास प्रतिबंधित करने के लिए एक धार्मिक संप्रदायवाद को बढ़ावा दे रहे हैं। यहाँ केंद्र सरकार, राज्य सरकार कॉन्ट्रैक्ट लेबर एक्ट ये पारित कर कर यूरोपीय राष्ट्रों में जो गुलामों का व्यापार का सिलसिला चला था और फ्रेंच राज्य क्रांति के बाद मानवीय हक का जो मैनिफेस्टो पब्लिश हुआ, उसी के बाद सभी सियासतों ने, डेमोक्रेटिक नेशन ने गुलामों के व्यापार को प्रतिबंधित किया। लेकिन हमारे देश में जो कॉन्ट्रैक्ट लेबर एक्ट ये गुलामों का व्यापार खुलेआम कर रहा है। Indian Federation of Trade Union का सबसे बड़ा देश में ये जंग कामगारों के हित में, कामगार मुक्ति के लिए हमारा जंग जारी करने का फैसला हुआ है।
సేవా సంకల్పం గొప్ప కార్యమని పలువురు పేర్కొన్నారు. లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో ఈరోజు క్లబ్ మెంబర్ పోలంపల్లి గంగరాజు హేమలత దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న ప్రెస్ క్లబ్ బై దస్తగిరికి యాభై కేజీల బియ్యాన్ని అందజేశారు. అలాగే నిరుపేద కుటుంబాల మహిళలకు బ్లాంకెట్లను పంపిణీ చేశారు. వీధి నిరాశ్రయులకు ఆహార ప్యాకెట్లను అందజేశారు. కాగా పాస్ట్ ప్రెసిడెంట్ సందినేని గోపాలరావు కుమా కుమారుడు జన్మదినం సందర్భంగా ఎన్టీపీసీలోని సాయి సేవా సమితిలో విద్యార్థులకు, వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమాల్లో క్లబ్ అధ్యక్షుడు నార్ల ప్రసాద్, సెక్రటరీ మామిడిపల్లి శ్రీధర్, కోశాధికారి కోదాటి ప్రవీణ్, బాధ్యులు జయప్రకాష్ చౌడ, గుంత వినోద్, సందినేని గోపాలరావు, కొలిపాక సతీష్, నల్లమాసు మల్లికార్జున్, పోలంపల్లి గంగరాజు, రెడ్డి రవీందర్ రెడ్డి తదితరులు ఉన్నారు.
గోదావరిఖని అనేదే సేవకు, సేవా నిరతికి, సేవా సంకల్పానికి, సేవా స్ఫూర్తికి ఒక నిదర్శనం, ఒక మచ్చుతునక, ఈ నిలువుటద్దంగా ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో జరిగేటువంటి ప్రతి సేవ, ఎందుకంటే ప్రతి ఒక్కరూ మానవతా హృదయం ఉన్నటువంటి వాళ్ళు, కార్మికుల నుండి మొదలు పెడితే వ్యాపారస్తుల వరకు, వ్యాపారస్తుల నుండి మొదలు పెడితే ఉద్యోగస్తుల వరకు ప్రతి ఒక్కరిలో గుండెల్లో, మనసుల్లో వ్యాప మన సేవా దృక్పథం అనేది ఉంటూ ఉంటుంది. అందుకే కావచ్చు గోదావరిఖని ప్రాంతంలో ఎక్కడ కన్నీరు ఉంటే, ఎక్కడ కష్టం ఉంటే, ఎక్కడ ఇబ్బంది ఉంటే ప్రత్యక్షమైనటువంటి మానవతావాదులు చాలామంది ఇక్కడ ఉన్నారు. ఆ మానవతావాదుల్లో ఒక తలమానికంగా గొప్పగా ఉండేటువంటి వాళ్ళు ఎవరు అంటే లయన్స్ క్లబ్. మరి ఇక్కడ లయన్స్ క్లబ్లో అన్ని అనేకమైనటువంటి లయన్స్ క్లబ్ వింగులు ఉన్నప్పటికీ మరి గోదావరిఖని స్ఫూర్తి ఈరోజు ఒక చక్కటి లయన్స్ క్లబ్గా పేరొందుతూ ఉంది. ఇలా ఉన్నటువంటి వాళ్ళంతా ఒక యువకులు. వాస్తవానికి నాకు తెలిసినట్టు చాలామంది వీళ్ళ పరిచయాలు ఉన్నాయి కాబట్టి చిన్నప్పటి నుండి ఒక మంచి సేవా సంకల్పం ఉన్నటువంటి వ్యక్తులు. అందుకే వాళ్ళు ఒక వేదికను ఎంచుకున్నారు. ఆ వేదిక ద్వారా ఇప్పుడు ఎక్కడైతే ఇబ్బంది ఉంటుందో, ఎక్కడైతే కష్టం ఉంటుందో, ఎక్కడికి ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ వీళ్ళు సేవలు అందిస్తూ అపన్న హస్తం అందిస్తున్నటువంటి ఘనత వాళ్ళకి దక్కింది. మరి అందులో భాగంగా ఈరోజు అనేక కార్యక్రమాలు, అంటే అధ్యక్షుడిగా ప్రసాద్, కార్యదర్శిగా శ్రీధర్, అలాగే కోశాధికారిగా ప్రవీణ్, ఈ ముగ్గురు నాయకత్వంలో ఉన్నటువంటి టీం చాలా గొప్ప టీం. మరి ఎట్లా అంటే తమ బర్త్డే కానీ పెళ్లి రోజు కానీ జరుపుకోవడం అనేది ఆ రోజు సందర్భాన్ని తీసుకొని ఒక కార్యాన్ని చేపట్టడం అనేది చాలా గొప్ప విషయం. సాధారణంగా ఎట్లుంటుందంటే వేరే వాళ్ళ డోనర్స్ తీసుకొని చేస్తూ ఉంటారు. అట్లా కాకుండా ఇందులో ఉన్నటువంటి సభ్యులంతా ఉమ్మడిగా ఏకంగా ఉంటూ ఒక మంచి ఆలోచనతో, ఒక మంచి ఎజెండాతోని ఈ సహాయం చేస్తూ ఉన్నారు. అందులో భాగమే ఈరోజు గొప్ప కార్యం, మంచి పుణ్యకార్యం ఒక మాటలు చెప్పాలంటే. మరి గంగరాజు అలాగే హేమలత గారు ఆ దంపతుల పెళ్లి రోజు ఈరోజు. మరి వారి పెళ్లి రోజులు ఎన్ని జరుపుకున్నారో మనకు తెలియదు, కానీ ఇరవై ఇరవై ఐదు జరుపుకోవచ్చు. మరి అన్ని పెళ్లి రోజుల కంటే గొప్ప పెళ్లి రోజు ఈరోజు. ఎందుకంటే ఎవరైతే బాధలో ఉంటారో, ఎవరైతే కన్నీళ్ళతో ఉంటారో వాళ్ళ కళ్ళల్లో ఉండేటువంటి ఆనందమే ఆ దంపతులకు ఆశీస్సులు ఉంటాయి. వాస్తవానికి అది అంటూ ఉంటారు, పెద్దలు కూడా అంటూ ఉంటారు, పుణ్యం ఏ పుణ్యం చేసుకున్నారో అంటారు. మరి అందులో భాగంగా ఈరోజు చేసేటువంటి కార్యం వాళ్ళ భవిష్యత్తు, ఆ దంపతుల యొక్క మనుగడకు చాలా గొప్పగా ఉంటుందని ఆలోచిస్తూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి స్ఫూర్తికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మరి ఈ ప్రాంతంలో ఎక్కడైతే సమస్య ఉంటుందో, ఎక్కడైతే అభివృద్ధి ఉంటుందో, ఎక్కడైతే ప్రజల యొక్క కోరికలు ఉంటాయో ఆ అక్షరం రూపంలో ప్రత్యక్షంగా పత్రికా రూపంలో కానీ సోషల్ మీడియాలో కానీ చూపించేటువంటి వాళ్ళు విలేకరులు. మరి ఆ విలేకరులు ఉన్నటువంటి ఒక సంఘానికి అంటే ప్రెస్ క్లబ్కు అనేక సంవత్సరాలుగా సేవలు అందిస్తూ వాస్తవానికి అక్కడ ఉన్నటువంటి ఐక్యత ఉంది అంటే మా దస్తగిరే కారణం. అలా ప్రెస్ క్లబ్ బాయిగా పనిచేస్తూ మరి విధి వక్రించి ఆయన అనేక అనారోగ్యానికి గురైండు, డయాలసిస్తో బాధపడుతూ ఉన్నాడు. కానీ ఆయన మనోధైర్యం చాలా గొప్పది. ఒక మాటలో చెప్పాలంటే ఆయన మనోధైర్యమే ఈరోజు ఆయన కాపాడుతూ ఉన్నది. వారానికి ఒక మూడు నాలుగు సార్లు అతని శరీరంలో ఉండేటువంటి బ్లడ్ బయటికి రావడం, ఆ బ్లడ్ రీ మరి అవి మళ్ళీ ఆయన బ్లడ్ అందులోకి వెళ్ళడం అంటే చాలా గొప్ప, ఇది చాలా ప్రాణాపాయమైనటువంటి పరిస్థితి. మరి అటువంటి స్థితిలో ఉన్న దస్తగిరి యొక్క బాధను, కష్టాన్ని స్ఫూర్తి గమనించి ఆయనకు ఏదో సహాయం చేయాలి. వీళ్ళు ఇచ్చే సహాయం ఆయన జీవితాన్ని కాకపోవచ్చు, కానీ ఆయన ఒక మనోధైర్యాన్ని ఇచ్చేటువంటి సహాయాన్ని వాళ్ళు అందిస్తున్నారు. ఆయన కుటుంబానికి కొంత చేదోడుగా ఉండడానికి ముందుకు రావడం నిజంగా చాలా గొప్ప విషయం. ఇది స్ఫూర్తికి తప్పకుండా ఇది ఒక మైలురాయిగా ఉంటుంది వాళ్ళు చేసేటువంటి సేవలో. మరి దస్తగిరికి ఈ సహాయాన్ని అందిస్తున్నారు, వాళ్ళు మరోసారి కృతజ్ఞత తెలియజేస్తున్నారు.
ఈరోజు మా లైన్ మెంబర్ పోలంపల్లి గంగరాజు హేమలత గారి దంపతుల సందర్భంగా, పెళ్లి రోజు సందర్భంగా ఒక చిరు సహాయాన్ని మన దస్తగిరి గారికి అందజేయడం అందజేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి మా యొక్క లయన్స్ క్లబ్ సభ్యులు ప్రతి ఒక్కరి జన్మదినాలు కానీ, పిల్లల జన్మదినాలు కానీ, వివాహ వివాహ వార్షికోత్సవాలే కానీ చెప్పగానే ప్రతి ఒక్కరూ ఏమనకుండా చక్కగా స్పందిస్తూ చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మా క్లబ్ సభ్యులు కూడా ఈ సందర్భంగా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను.
గోదావరిఖని గాంధీ చౌరస్తాలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి పాకాల గోవర్ధన్ రెడ్డి నేతృత్వంలో చెన్నూరు ఎమ్మెల్యే డాక్టర్ వివేక్ వెంకటస్వామి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ నిరుపేదలకు దుప్పట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ కార్పొరేటర్లు, నాయకులు, వివేక్ వెంకటస్వామి అభిమానులు ఉన్నారు. కాగా పెద్దపల్లి మాజీ ఎంపీ చెన్నూరు ఎమ్మెల్యే డాక్టర్ గడ్డం వివేక్ వెంకటస్వామి జన్మదిన వేడుకలను రామగుండం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. లయన్స్ క్లబ్ అధ్యక్షుడు పి మల్లికార్జున ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలను చేపట్టారు. గోదావరిఖని లక్ష్మీనగర్ లేబర్ అడ్డాలో దినసరి కూలీలకు బ్రేక్ఫాస్ట్ను అందించారు. అలాగే పారిశ్రామిక ప్రాంతంలోని నిరుపేద మహిళలకు దుప్పట్లు, చీరలను అందజేశారు. స్థానిక గౌతమ్ నగర్లోని సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం లక్ష్మీపూర్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు నోట్బుక్స్తో పాటుగా స్టడీ మెటీరియల్ను అందజేశారు. కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ప్రతినిధులు రాజేందర్, గోవర్ధన్, ఎల్లప్ప తదితరులు ఉన్నారు.
చెన్నూరు శాసనసభ్యులు మరియు పెద్దపల్లి పార్లమెంట్ మాజీ సభ్యులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి జన్మదినోత్సవ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం ఆధ్వర్యంలో ఈరోజు పేదలకు దుప్పట్ల పంపిణీ, అదేవిధంగా నిరుపేదలకు అన్నదాన అల్పాహారం పంపిణీ, అదేవిధంగా స్కూలు మెటీరియల్ చైర్స్ మరియు నోట్బుక్స్, అదేవిధంగా ఈరోజు సాయిబాబా టెంపుల్లో ఆయన మరిన్ని పుట్టినరోజులు విజయవంతంగా జరుపుకోవాలని, అదేవిధంగా ఆయన భవిష్యత్తు మంచిగా ఉండి ఆయన ఇంకెన్నో ఉన్నత పదవులు అధిష్ఠించాలనే ఆలోచనతోటి ఈరోజు మా లయన్స్ క్లబ్ మెంబర్ అయినటువంటి డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి తరఫున ఈరోజు వారి జన్మదినోత్సవ సందర్భంగా వివిధ సేవా కార్యక్రమాలను చేపట్టడం జరిగింది.
సభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు మా ప్రియతమ నాయకులు వెంకటస్వామి గారి తనయుడు వివేకన్న గారి బర్త్డే సందర్భంగా వారికి హృదయపూర్వకంగా బర్త్డే జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. నిండా నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని, వెంకటస్వామి కాకలాగా ప్రజలకు ఈ ప్రాంతంలో అనుబంధం ఉన్న ప్రతి ఒక్కరికి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు కూడా వారు నిరంతరం మా అందరికి సాయం చేసే పరిస్థితులు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you.
我脚下的这个不是普通的香，它是香洲之神，简称香神。它可以又。
తెలంగాణలో ప్రాముఖ్యతను సంతరించుకున్న రామగుండం పోలీస్ కమిషనరేట్కు కొత్త పోలీసులు వచ్చారు. శిక్షణ పూర్తి చేసుకున్న మూడు వందల తొంభై రెండు మంది పోలీసులు ఈరోజు రామగుండం పోలీస్ కమిషనరేట్లో రిపోర్టు చేశారు. ఈ మూడు వందల తొంభై రెండు మంది పోలీసుల్లో సివిల్లో నూట యాభై మూడు మంది మగ కానిస్టేబుల్, ఎనభై మూడు మంది మహిళా కానిస్టేబుల్ ఉండగా ఏఆర్లో నూట పంతొమ్మిది మంది మగ కానిస్టేబుల్, ముప్పై ఏడు మంది మహిళా కానిస్టేబుల్ ఉన్నారు. పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్లలో వీరికి పోస్టింగులు ఇచ్చారు. ఈ కొత్త పోలీసుల రాకతో రామగుండం పోలీస్ కమిషనరేట్ నిండు కుండలా మారింది. కాగా కొత్తగా పోలీసు ఉద్యోగంలో చేరిన ఈ మూడు వందల తొంభై రెండు మంది పోలీసులకు రామగుండం పోలీస్ కమిషనరేట్ కమిషనర్ ఎం శ్రీనివాస్తో పాటుగా ఇతర పోలీస్ అధికారులు దిశానిర్దేశకం చేశారు. శాంతి భద్రతల పరిరక్షణలో బాధ్యతగా ముందుకు కదలాలని, పోలీస్ శాఖకు సమాజంలో కీర్తిని ప్రఖ్యాతిని ఇనుమడింపజేయాలని సూచించారు. క్రమశిక్షణతో అధికారుల ఆదేశాలను శిరసావహిస్తూ విధి నిర్వహణలో బాధ్యతాయుతంగా ముందుండాలని వారు కోరారు.
P Cs, A R one fifty five, civil two thirty five, total three ninety. आपके निरीक्षण के लिए हाजिर है श्रीमान।
Okay.
हम सब।
Welcome to police department. ఇష్టం ఇష్టం ఆరామ్సే. ఈరోజు మీరు అందరూ పోలీస్ ఉద్యోగానికి అర్హులై కాంపిటీషన్లో ముందుండి సెలెక్ట్ అయ్యి ట్రైనింగ్ పొంది పోలీస్ విధులు నేను ఎలా చేయాలి, పోలీస్ యొక్క డిసిప్లిన్ ఏంటి, మనం సమాజంలో మన యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఎలా పనిచేయాలి, ఎలా ఉండాలి, ఎలా సహాయం చేయాలి, లా ఏంటి, తర్వాత బందోబస్తుల విషయంలో కానీ లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ మనం ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి, ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది కాన్సెప్ట్ ఆల్రెడీ ఉంది. Friendly policing for those who abide by law, friendly policing for those who are abiding law. లాని abide చేస్తూ, లాని గౌరవిస్తూ, చట్టాన్ని గౌరవిస్తూ అట్లాంటి వాళ్ళతో ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండాలి. అట్లాంటి వాళ్ళు ఒక పోలీస్ స్టేషన్కి ఒక పోలీస్ అన్నా అని వస్తే సహాయం జరుగుతుంది, నాకు సహాయం జరుగుతుంది ఫస్ట్, సహాయంలో న్యాయం జరుగుతుంది ఫస్ట్. మనం ఉన్నదే న్యాయాన్ని కాపాడడానికి, న్యాయాన్ని కాపాడడానికి. కొంతమంది అబద్ధపు ఆరోపణలు చేస్తారు, అబద్ధం చేస్తారు, అబద్ధం చేసి దాన్ని లా యొక్క టెక్నికాలిటీస్ ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తారు. కానీ మనము దాంట్లో నిజాన్ని తేల్చడమే investigation. Anybody, what is investigation? Anybody, somebody మీ యొక్క తోచింది చెప్పొచ్చు. Anybody can come forward and tell what is investigation. Okay, కొంతమంది మంచిగా చేసేసి ఒక ప్లాన్డ్ గా చేసేసి మర్డర్ చేస్తారు. కానీ అంతా సృష్టించేదంతా మర్డర్ చేసి వేరే వాడిని ఫిక్స్ చేయడానికి ప్రయత్నం చేసి మొత్తం దానికి సంబంధించినంత మెటీరియల్ తయారు చేసి ఈ వీడియో సార్ నేనే చూసాను సార్ అని చెప్పి అన్ని మొత్తం అన్ని అంటే చూస్తే మనం ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్ ప్రకారం అంతా ఉన్నట్టు చేస్తారు. కానీ వచ్చేసారి వచ్చిన తర్వాత చాలా కేసెస్ లో కంప్లైంట్ ఇచ్చిన వాడే లాస్ట్ కు అక్యూజ్ గా తేల్చబడ్డారు. కంప్లైంట్ ఇచ్చిన వాడే లాస్ట్ కు అక్యూజ్ గా తేల్చబడ్డాడు.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.